అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. సో మనకి వీడియోలో కనిపిస్తున్నవైతే సోనాలి. ఇది మంచి టాప్ క్వాలిటీ ప్యూర్ సోనాలి పిల్లలు అయితే ఒక 300 తీసుకెళ్ళడానికి వచ్చినారు అన్న వాళ్ళు. అన్నయ్య నమస్తే, మీ పేరు చెప్పండి.
మాది పరిగి, వికారాబాద్ జిల్లా, పరిగి మండల్.
ఓకే.
అది పరిగి లోకల్. మా పేరు నారాయణ రెడ్డి. మేము ఇక్కడ నుంచి వచ్చేసినాము. మేము ఇంతకుముందు ఒక 206 తీసుకెళ్ళాము. మోర్టాలిటీ లేదు, చాలా బాగున్నాయి. మాకు మార్కెట్లో కానీ వేరే వాళ్ళు ఎవరైనా కస్టమర్స్ ఇంటికి వచ్చినప్పుడు తీసుకోవడం కానీ చాలా తీసుకుపోయిన వాళ్ళు టేస్టీగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయి, మోర్టాలిటీ అస్సలు లేదు.
ఓకే, ఈ రోజు ఎన్ని పిల్లలు తీసుకెళ్తున్నారు?
300 తీసుకుపోతున్నాం అన్న.
ఓకే, ఎట్లా ఉంది మా ఫామ్, ఎట్లా అనిపించింది? లాస్ట్ టైం అయితే మీరు మధ్యలో తీసుకున్నారు.
మధ్యలో తీసుకున్నాము. అందుకని స్పెషల్గా ఫామ్ చూద్దామని చెప్పేసి, మీరు మధ్యలో పంపిస్తామని చెప్పేసి కాదని చెప్పేసి ఇక్కడ వచ్చి చూద్దామని చెప్పేసి టైంకి మేము ఇక్కడ వచ్చి తీసుకెళ్తాం.
ఓకే, ఎట్లా అనిపించింది అన్న మా ఫామ్?
ఉందన్న ఇక్కడ డక్స్
చాలా బాగుంది, మళ్ళీ రావాలని ఉంది.
ఓకేనా, thank you.
ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్ అయితే బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది, పంపించడం జరుగుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే.